ఇంకెవరెవరు ఉన్నారు మీ చుట్టాలు? ఎవరెవరు ఉన్నారు? అన్నయ్య, తమ్ముడు తెలుసా మీకు? ఎవరెవరు ఉన్నారు ఇక్కడ కోరాపుట్లో?
ఉన్నారు ఉన్నారు.
కోరాపుట్టేనా?
ఉన్నారు అవును.
ఆలమండ. అక్కడ ఎన్ని రోజులు పనిచేసేవారు? రోజుకి రోజుకి ఎన్ని గంటలు పనిచేసేవారు అక్కడ?
అంతే. అంతే. అది మాడి కొంచెం.
గొర్రెలు గొర్రెలు పెంచేవారంట అక్కడ, గొర్రెలు కాసేవారట.
ఆ!
మరి ఇప్పుడు ఇతనికి ముందు ఆధార్ కార్డు ఆధార్ కార్డు చేయిస్తామమ్మా. ఆధార్ కార్డు చేయిస్తాము. తర్వాత రేషన్ కార్డులో కూడా ఇతని పేరు యాడ్ చేస్తాము. తర్వాత సొంత ఇల్లు ఉంది కదా మీకు?
ఆ!
సొంత ఇల్లు ఉందా? లేదంటే ఇల్లు కావాలంటే ఇల్లు మంజూరు చేయొచ్చు. స్థలం ఏమైనా చూసి, స్థలం ఉంది కదా, ఓకే. వ్యవసాయం ఏమైనా ఉందా? వ్యవసాయం ఉంది, ఓకే. సో ఆ బ్యాంక్ వాళ్ళు చెక్ ఇచ్చారా మీకు? వాళ్ళకి ఆ బట్టలు ఇచ్చేసాను. ఇంకోటి బట్టలు. గవర్నమెంట్ నుంచి కూడా మాట్లాడి ఇంకా మన వైపు నుంచి కూడా ఏదైనా ఉంటే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనమ్మా? డాడీని బాగా చూసుకోండి, మీ నాన్నగారిని. యా, ఓకే. అండ్ ఒక షీప్ యూనిట్ కూడా మనం ఐటీడీఏ ద్వారా ఇప్పిద్దాం. షీప్ యూనిట్ కూడా. చాలా సంతోషంగా ఉంది నాకు, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం. మీ ఫోటో ఒకటే చూసాము, మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ముందు కనిపెట్టలేకపోయాం. కానీ తర్వాత ఫైనల్గా మీ అమ్మాయి రావడం, ఇతను రావడం మాకు చాలా సంతోషం అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఏమి ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉండండి, ఓకేనా?
ఆ! ఆ!
హ్యాపీగా ఉండండి. రైట్ అమ్మా. ఇంకా వీరు కోరాపట్ జిల్లా ఆలమండ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు. ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం వీళ్ళు తమిళనాడు వెళ్ళి అక్కడ అనుకోకుండా ట్రైన్ దిగి అక్కడ ఒక ఇంట్లో ఒక ఫార్మర్ దగ్గర బాండెడ్ లేబర్గా ఉండిపోయారు. So district task force Tamil Nadu ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఒకసారి జరుగుతున్నప్పుడు, రైడ్స్ చేస్తున్నప్పుడు ఇతను తన వివరాలన్నీ కూడా వారికి చెప్పడం జరిగింది. పార్వతీపురం జిల్లా సీతానగరం అని మొదట చెప్పారు, తర్వాత జిఎం వలస అని చెప్పారు. తర్వాత మన ఇక్కడ లోకల్ స్థానిక మీడియా, సోషల్ మీడియా అన్నింటిలో కూడా అతని వివరాలు ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది. సో చాలామంది ఇతని యొక్క వివరాల కోసం చాలా చోట్ల తిరిగారు. అండ్ సోషల్ మీడియాలో కూడా చాలామంది వైరల్ కూడా చేయడం జరిగింది. అండ్ ప్రముఖ పత్రికల్లో కూడా వార్త కూడా ప్రచురించడం జరిగింది. తర్వాత వారి కూతురు పేరేటమ్మా?
సాయం.
సాయమ్మ. సాయమ్మ గారు వచ్చి రావడం జరిగింది. మన డోకిశిలా పంచాయతీల దగ్గర ఉంటారు వారు, నిమ్మకాయ వలస. సో వారు వాళ్ళ ఫాదర్ని గుర్తుపట్టారు. చిన్నప్పుడు చూసిన అతని యొక్క ఫోటో కూడా తన దగ్గర ఉంది. సో వెంటనే మన ఒక వెహికల్ ద్వారా అక్కడ కలెక్టర్తో మాట్లాడి వీరిని తీసుకురావడం జరిగింది. వారి అల్లుడు కూడా ఉన్నారు. అండ్ వారు రీయూనైట్ అవ్వడం, కలవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ వీళ్ళు ట్రైబల్ కమ్యూనిటీగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వంతో సంప్రదించి వారి కుటుంబానికి ఆర్థికంగా చేయూత ఇచ్చేటువంటి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతుంది.